సింహానికి నమస్తే శివారెడ్డి గారు.
మిత్రమా నమస్తే, మిత్రమా నమస్తే మహేంద్ర. ఎలా ఉన్నావు?
శివారెడ్డి గారు, నాతో ఏదో ఇంపార్టెంట్ అయిన పని పడిందని ఫోన్ చేశారు.
అవును మిత్రమా, ఒక్కడిని పైలోకానికి పంపించాలి.
ఎవరో చెప్పండి శివారెడ్డి గారు, వాణ్ణి రేపు తెల్లవారే సమయంకెల్లా వాడి తల తీసుకొచ్చి మీ పాదాల దగ్గర ఉంచుతాను.
మహేంద్ర, రాజా అనేబడే కుర్ర కుంక నా పైన, ఎవరిపైన? ఈ సీమని శాసిస్తున్న శివారెడ్డి పైన పోటీగా నిలబడుతున్నాడు మిత్రమా. వాని నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో పరలోకానికి పంపించాలి మిత్రమా.
శివారెడ్డి గారు, రాజా వాడు గతంలో నాకు ఒకసారి జరిగాడు, నాతో కలిశాడు. మరో విషయం శివారెడ్డి గారు, గత 2 రోజుల క్రితమే వాని పెళ్లి జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే వాడు హనీమూన్ కోసమని తన భార్యని తీసుకొని వెళ్ళాడు. వాడు తిరిగి రాగానే వాణ్ణి ఇదే గడ్డ మీద భూస్థాపితం చేద్దాం. ఏమంటావు శివారెడ్డి గారు?
మిత్రమా, నువ్వు అన్నదానికి నేను సిద్ధం. కానీ ఒక్క విషయం, వాడు పేద ప్రజల గుండెల్లో ఆరాధ దైవం. వాడు గెలిస్తే నా పరుపతి, నా పలుకుబడి తగ్గిపోతుంది మిత్రమా.
ఏ శివారెడ్డి గారు, నేనుండగా నీకు భయమేలా? ఆ సంగతి నాకు వదిలేయండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. మీరు మీ పనిలో ఉండండి.
మిత్రమా, మరొక్క విషయం, రేపు జరగబోయే ఎలక్షన్లో నీ కుర్రాళ్ళని 100,000 మందిని పంపించు. నేను గెలిచేటట్టుగా రిగ్గింగ్ చేయించు. ఆ బాధ్యత నీకే. దానికి నీకు ఏం కావాలో, ఎంత కావాలో చెప్పు, ఇస్తా.
శివారెడ్డి గారు, మీరు గెలిచి సీఎం అయితే నాకు హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వండి చాలు.
మిత్రమా, నువ్వు అడిగితే ప్రాణాలు ఇస్తా, హోమ్ మినిస్టర్ పదవి నీకు ఇయ్యనా?
అయితే
ఈ డీలుకి నేను సిద్ధం.
అయితే రేపే రేపే నా వాళ్ళని 100 మందిని పంపిస్తాను. నీకు అడ్డు వచ్చిన వాడిని అడ్డంగా నరికిస్తాను మిత్రమా.
మిత్రమా, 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 నీకొక్క పని ఒప్ప చెప్తున్నాను.
చెప్పండి మిత్రమా.
మనం ఒక స్మగ్లింగ్ వ్యాపారం ఓపెన్ చేశాము కదా, అది ఇదో చూడు, ఇదిగో చూడు, డైమండ్స్, అది నీ మన చేతుల్లో ఉంది.
అవును,
కానీ నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో చెయ్యి, ఏం బయటపడకుండా నువ్వు చూసుకో మిత్రమా.
అదంతా నేను చూసుకుంటాను శివారెడ్డి గారు.
ఈ ఆనంద సమయంలో మన నర్తకి గోవిందు.
శివారెడ్డి గారు, అసలే ఆడగాలి తగిలి చాలా రోజులైంది.
ఏ hello Nisha, come on baby, come on.
పంపించండి మీ